హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి ఇక్కడ బండలు ఇదంతా కనపడుతుంది అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, ఒక చిన్న చీమ, ఒక చిన్న ఉద్దిపప్పు గింజ ఉంటే అదే తీసుకొని వెళ్తుందన్నమాట. అంటే అది ఎంత స్టెయిన్ అవుతుందంటే అది తీసుకొని పోతుంటే అది మధ్య మధ్యలో కాసేపు వదిలేస్తుంది, మరి చుట్టుపక్కల చూస్తుంది, మరి వచ్చి దాన్ని లాక ఎంత ప్రయత్నం చేస్తుందంటే అంత ప్రయత్నం చేస్తుందండి. నిజంగా ఆశ్చర్యం కదా. అందుకే అంటారు చీమలంట వేసవి కాలంలో అవి ధాన్యం అంతా సమకూర్చుకుంటాయంట నెక్స్ట్కి. కానీ మనలో చాలామంది ఎంత సోమరిగా ఉంటారండి. ఆ చీమ చూడండి, అసలు తన వెయిట్కి సంబంధమే లేదు. అసలు చీమ ఎంత ఉంది, అది ఎంత ఉంది, అయినా తనకంటే మించిన బరువు తను తీసుకొని వెళ్తుంది, సమకూర్చుకోవాలని ఒక ఆలోచనతో ఉంది. కాబట్టి అందుకే అంటారు చీమను చూసి మనం నేర్చుకోవాలండి. చీమను చూసి నేర్చుకోవాల్సిన పాఠం అన్నమాట. మనం తప్పకుండా మనం కూడా ఈ సోమరితనం అనేది విడిచిపెట్టి మనం కూడా ఏదో ఒక పని మనకు పరిధిలో మనకు చేతనైనంతలో చేసుకుంటే ఎంతో బాగుంటుందని అనిపిస్తుంది నాకు. అందుకే చిన్న వీడియో అయితే నేను షూట్ చేశానండి. అసలు అది ఎంత కష్టపడుతుందంటే వదులుతుంది, వెళ్తుంది. మరి ఎక్కడైనా చిన్న రంధ్రాలు ఉంటే అందులో తీసుకువెళ్ళి వేసుకుంటాయంట అండి ఇవి. మరి ఎక్కడ పెట్టుకుంటే మనకు తెలియదు, కానీ ఈ ధాన్యం అంతా అయితే సమకూర్చుకుంటాయంట. సో అట్లా అన్నమాట. సో చూసారు కదా చీమ ఎంత కష్టపడుతుందో.
వీడియో నచ్చితే లైక్.
కాబట్టి మనం కూడా చీమను చూసి పాఠం నేర్చుకోవాలండి. మనలో కూడా ఉన్న ఈ సోమరితనము, లేజీతనము, బద్ధకం అన్నీ వదిలేసి మనకి ఏది చేతనవుతుందో ఆ పని మనము మన శక్తి మేర చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారికి. అంటే మనకు శక్తి ఉన్నంత మేరలో, మన శక్తికి మించి అయితే మనం చేయలేం, కానీ ఆ విధంగా చేసుకుంటే మనకు కూడా చాలా మంచిది. బద్ధకం వల్ల అనవసరమైన హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయండి. అది ఎంత యాక్టివ్గా ఉంటే మనకు అంత ఆరోగ్యంగా కూడా ఉంటాము. కాబట్టి బద్ధకాన్ని వదిలేసి మనం అందరం కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే ఏమీ అనుకోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.